ఎంత నీ సొంత తండ్రుల మీద, లోక తండ్రుల మీద నువ్వు ఆధారపడ్డా నువ్వు ఫలించవేమో కానీ, కొంతమటుకే వారు మనల్ని నడిపించగలరు. కానీ నువ్వు ఆయన కుమారుడు అయితే, ఎవరి కుమారుడు? పరలోకమందున్న మా తండ్రి. మాటి మాటికి యేసు ప్రభు నోట్లో నుండి తండ్రి తండ్రి, నా చిత్తము కాదు నీ చిత్తమే జరగనేమో, తండ్రి శకమైతే ఈ గిన్నె నా ఎదురు నుండి తొలగపోనేమో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, తండ్రి నీ చేతులకు నా ఆత్మను అప్పగిస్తున్నాను. ఎలాంటి సంబంధం కలిగి ఉన్నాడో చూడండి ప్రభువు తన పరలోకపు తండ్రితో. అంటే ఆయన వేరా ఈయన వేరా? ఫిలిప్ వచ్చి అడిగాడు, మాకు తండ్రిని చూపించవా? అరే ఇన్ని రోజులు నాతో ఉన్నారు కదయ్యా మీరు, నన్ను చూసిన వాడు తండ్రిని చూస్తున్నాడు, నేను నా తండ్రిలో ఉన్నాను, నేను నా తండ్రి. అది బ్రతుకు. దేవునిని నీలో ఇతరులు చూడాలి, దేవుని ప్రేమను నీలో ఇతరులు చూడాలి, నిన్ను చూచిన వారు నీ క్రీస్తును చూడాలి. అది బైబిల్ సారం. నేను క్రైస్తవుడని చెప్పుకునేవాడు, పరలోకపు తండ్రి బిడ్డనని ఒప్పుకునేవాడు, ఆ తండ్రికి తగిన బిడ్డగా తండ్రి వలె తండ్రి యొక్క స్వరూప్యంలో ఈ లోకంలో జీవించాలి. నువ్వు ఆయన నీ తండ్రిగా స్వీకరిస్తే అంటున్నాడు, నేను అతనికి తండ్రినై ఉంటాను. సొలొమోనుకి ఒకరికే కాదు, నీకు కూడా, నాకు కూడా, ఎవరు అడిగితే వారికి కూడా మన తండ్రి ఆయన. నేను అతనికి తండ్రినై ఉంటాను, అతడు నా కుమారుడై ఉంటాడు. అతడు పాపము చేస్తే తన్ని తరిమేస్తాను, తన్ని తరిమేస్తాను అన్నాడా? చితక బాధేస్తాను, చంపేస్తాను. ఈ తండ్రుల నోట్లో నుంచి ఇలాంటి మాటలు వస్తుంటాయి, ఎళ్ళగొట్టేస్తాను. కానీ ఆ తండ్రి ఏమంటున్నాడండి? పరమ తండ్రి ఏమంటున్నాడు? దండము తప్పు చేస్తే నరుల దండముతోనూ మనుషులకు తగులు దెబ్బలతోనూ అతన్ని, మనిషి అండి దేనికి లొంగనోడు దెబ్బకు లొంగుతాడు. దేనికి లొంగనోడు దేనికి లొంగుతారో? సర్రమునోడు పడిందనుకో, అదేంటో మరి ఆ దెబ్బ తగలగానే నోరు మొయ్యి, ఎన్ని నోరు మొయ్యి, నోరు మొయ్యి, నోరు మొయ్యయ్యా మొయ్యయ్యా మై వేసేవారు.
తగిన మోతాదులో మనం పిల్లల్ని శిక్షించాలి. దేవుడు కొన్నిసార్లు మనకు శిక్షను పంపిస్తాడు. మనుషులకు వచ్చే శిక్ష, మనుషులకు వచ్చే బాధలు ఏంటంటే, మన అహం అనగాలంటే ఒకసారి గుద్దు గుద్దితే యాక్సిడెంట్ అయితే మంచం మీద పడుకున్నప్పుడు అయ్యగారికి ఇంతే కదా నా బతుకు, చచ్చుంటే అయిపోయి ఉండేవాడు కదా, బతికండ్రా బాబు దేవుని దయ అనేది అప్పుడు గుర్తొస్తుంది. లేకపోతే నాకేంటాయి తిరుగుడో, నాకు తిరుగులేదు అనేవాడు కూడా ఆ శిక్షకు లోబడతాడు. మన తండ్రి కృపగల తండ్రి. కృప అంటే అర్హత లేని వారిని, యోగ్యత లేని వారిని ప్రేమించటం. కృప చూపించటం అంటే నువ్వు శిక్షకు పాత్రుడు, నీకు అసలు నీతో సంబంధం లేనిక నిన్ను వదిలేయాల్సింది, వదిలేసే స్థితిలో ఉన్నావు. కానీ అటువంటి స్థితిలో ఎక్స్ట్రా అత్యధికమైన ప్రేమను చూపించటమే కృప. ఒక నిజమైన తండ్రి, ఈలోక తండ్రి కూడా తన కుమారుడు మారాలి అని కోరతాడే కానీ చావాలి అని కోరడండి. నా కుమారుడు నాతో ఉండాలి అని ఆశపడతాడే కానీ నన్ను విడిచిపోతే బాగుండు అని ఆశపడడు. దేవుని ప్రేమతో నింపబడిన తండ్రి మనకు తండ్రిగా ఉంటే మనం ఎంతో ధన్యులం. తండ్రి చేయు ఉపదేశానికి చెవియొగ్గు, తల్లి చేసే సందేశాన్ని విను. తల్లిదండ్రుల్ని మనకు దేవుడు ఇచ్చాడు. దేవుని ప్రేమకు మరురూపంగా దేవుడు మనకి ఇచ్చాడు. ఒక్కొక్కసారి నీ తండ్రి మారని వాడైతే, నీ తండ్రి క్రీస్తుని ఎరగని వాడైతే, నిన్ను విడువని, నిన్ను ప్రేమించే పరలోకపు తండ్రి నీకున్నాడని నీవు గుర్తిస్తే, ఆయన శిక్షకు లోబడితే, ఆయన ప్రేమను గ్రహిస్తే, నీ జీవితంలో ఆయన ఉద్దేశాలన్నీ నెరవేరుతాయి, ఆయన తలంపులన్నీ నెరవేరుతాయి. లోకంలో ఏ తండ్రిని చూసినా పర్ఫెక్ట్ తండ్రి అని చెప్పలేం, కానీ మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడై ఉన్న ప్రకారం మీరును పరిపూర్ణుడై ఉండండి అని సవాలుగా చెప్పగలిగిన తండ్రి మన పరలోకపు తండ్రి. ఆ తండ్రితో ఎలా సహవాసం చేయాలి, ఒక వ్యక్తి ఎలాగూ పరలోకంతో సహవాసం చేసి బ్రతకాలి, ఎలాగూ తండ్రి చిత్తం చెయ్యాలని ఆ తండ్రే కుమారుడిగా వచ్చి, యేసు ప్రభువుగా వచ్చి మనకు మాదిరి చూపించాడు. యేసు ప్రభు ఒక మంచి కుమారుడిగా ఉన్నాడు, ఒక మంచి తండ్రిని చూపిస్తూ ఉన్నాడు. అందుకే బైబిల్ చదివే వాళ్ళు తమ బిడ్డలను దేవుని కృపలో, దేవుని చిత్తములో, దేవుని శిక్షలో, ప్రభు బోధలో వారిని పెంచి గొప్ప చేయగలుగుతారు, దేవుని ప్రణాళికలను నెరవేర్చగలుగుతారు.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి మమ్మల్ని చూడు నాయన. మమ్మల్ని ప్రేమించి బిడ్డల్ని ఇచ్చావయ్యా. ఆ బిడ్డలను పెంచడం మాకు నేర్పించు నాయన. ఆ బిడ్డలకు మాదిరిగా ఉండడానికి మాకు నేర్పించు తండ్రి. ఆ బిడ్డలు నీ పాదాల దగ్గరకు నడిపించడానికి మాకు సహాయం ఇచ్చేయి. వారు మా యందు కాక నీ యందు విశ్వాసం ఉంచినట్లు. శాశ్వతమైన తండ్రి ఉన్నాడు. పరలోకపు తండ్రి మనకున్నాడు. కృప కలిగిన తండ్రిగా ఆయన ఉన్నాడు. సర్వాధికారిగా, సర్వోన్నతుడిగా ఆయన ఉన్నాడు. మన అవసరతలన్నీ తీర్చగలిగిన వాడిగా ఉన్నాడు. అని నీ వైపున మా పిల్లల్ని మళ్లించడానికి సహాయం ఇచ్చేయి. మా బిడ్డలు ఎవ్వరూ నరకానికి పోకూడదు. మా బిడ్డలు కని పెంచింది నరకానికి పంపడానికి కాదు నాయనా. వారు నీ రాజ్య వారసులు అవ్వాలి. నీ చిత్తము నెరవేర్చేవారు అవ్వాలి. వారు మాకంటే గొప్పవారు అవ్వాలయ్యా. నీవు ఆశించిన స్థాయికి వారు ఎదగాలయ్యా. నీ చేతుల్లో వాడబడే పాత్రలుగా మారాలయ్యా. మా కుమారులను, కుమార్తెలను దీవించుము తండ్రి. మా కుటుంబాలను ఆశీర్వదించుము నాయన. నీ సహవాసముతో మేము పరిచర్యలో ముందుకు వెళ్తున్నప్పుడు, నేను నా ఇంటి వారు యెహోవానే సేవించుదుమని ఆనాడు యెహోషువ చెప్పినట్లు ప్రతి తండ్రి చెప్పగలగడానికి, కుటుంబాలు కుటుంబాలుగా నిన్ను వెంబడించడానికి మాకందరికీ నీ సహాయము చేయమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.